మా అమ్మ ఎక్కడికి వెళ్ళాలి? అగ్రహారం వెళ్తావా? మేము అటే వెళ్తున్నాం, వస్తావా? ఎంత అగ్రహారం ఛార్జీలు ఎంత?
20.
20 రూపాయలా? నేను కార్లో తీసుకెళ్తున్నాను, 50 రూపాయలు ఇస్తావా?
లేదండి.
లేదా? నీ కార్లో ఏసీ ఉందమ్మా కార్లో, మరి ఎంత ఇస్తావు?
లేదండి, వెళ్ళండి. 20 అండి.
20 అంటే మరి నీకు ఏసీకి ఎక్కువ అయిపోతుంది.
వెళ్ళండి మీరు, ఏ ఆటో మీద వచ్చిద్దాం.
అబ్బా అవేంటివి అవి? ఏవి? సరే కారు పోనివ్వండి. సరే ఎవరికి వాళ్ళు చెప్పాలి, ఇచ్చి వస్తాను.
అలా చేయండి, తీసుకోండి.
ఎవరికి వాళ్ళు? ఎవరికి వాళ్ళు చెప్పు. ద్రాక్ష పళ్ళు మంచి తీయి ఉన్నాయి, వాసన బాగా వస్తుంది. 2 పళ్ళు ఇస్తానంటే కారు ఎక్కిస్తాను.
తీసుకోండి, ఎవలే.
అయితే ఎక్కువ 50 రూపాయలు అయితే ఇవ్వదు కానీ 100 రూపాయలు పళ్ళు అయితే ఇచ్చేస్తుందేమో. మామ డబ్బులు ఇచ్చే, మళ్ళీ దిగాక ఇవ్వనంటావేమో.
అలాగే
మా అరటి పళ్ళు ఉన్నాయి కొంచెం అలా పక్కకు తోసి. ఈ పళ్ళు నాకేగా.
తీసుకోండి.
సరే అయితే ఇచ్చే. 50 రూపాయలు ఎంత ఇస్తావు? 20 రూపాయలేనా? సరే అయితే ఈ ట్రిప్.
తలుపు ఒకసారి తీసేయు.
అమ్మ డోర్ సరిగ్గా వేయలేదమ్మా, మీరు ఒకసారి తీసేసేయండి. మళ్ళీ మీకు తీసేయడం రాదు, నేనే వేస్తాలే, పట్టుకోండి. అమ్మ బాగా వేస్తావు. అమ్మా ఏ పేరు మీ పేరు?
రాజులమ్మండి.
రాజులమ్మ.
ఇదిగో మా ఏలింటికండి.
ఎవరింటికి?
సకల కన్నా ఉంది కదా,
ఓహో, సాకల కన్నా మేమవుతుంది నీకు?
అప్పచెల్లెలు అవుతుందండి.
అప్ప చెల్లెలు అవుతారా? సరే అయితే నేను వాళ్ళింటికే.
నువ్వు వాళ్ళింటికే.
మొన్న ఎప్పుడో బట్టలు ఇచ్చాను వాళ్ళకి, ఉతికి ఐరన్ చేసి పెట్టమని. అయ్యా ఎక్కి ఇప్పుడు వచ్చి ఇవ్వలేదు, అందుకే వైజాగ్ నుంచి వస్తున్నాను. 100 కిలోమీటర్లు ప్రయాణం చేసి బట్టలు ఇవ్వలేదు, తెచ్చుకుందామని.
అబ్బా.
ఇంకేంటి, ఎంతమంది పిల్లలు మీకు?
నలుగురండి, ఐదుగురు.
అమ్మ నాయన, 5 పిల్లలు తల్లివా? ఇంక నీకు పెళ్ళి అవ్వలేదేమో అనుకున్నానే.
లేదండి, ముగ్గురికి అయిందండి.
ముగ్గురికి పెళ్ళిళ్ళు చేసావా? సరే అమ్మా, సరే అమ్మా. రాజులమ్మ. ఆర్వై అగ్రహారం వచ్చేసింది, వచ్చేసింది అగ్రహారం వచ్చేసిందమ్మా.
అలాగే.
ఎక్కడ దిగాలి?
ఎక్కడ దిగాలి నువ్వు?
ఇక్కడే దిగేస్తాం.
ఎక్కడ?
ఇక్కడే
ఎక్కడేనా? డోర్ గట్టిగా ఏమమ్మా. ఛార్జీ డబ్బులు ఇవ్వు, ఛార్జీ డబ్బులు ఇవ్వు. ఛార్జీ డబ్బులు తెస్తుంది. మరి ఉట్టి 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 ఛార్జీ డబ్బులు కాదు, 2 పళ్ళు కూడా ఇవ్వాలి.
తీసుకోండి.
2 నీ చేత నువ్వు.
చేతో తినాలని అనిపించింది ద్రాక్ష పళ్ళు.
అలాగేం లేదండి.
కారులో సంపాదించిన డబ్బులు ఆన్ the వేలో వెళ్తూ వెళ్తూ దాని చేతి రెండు పళ్ళు. వావ్, ద్రాక్ష అయితే డబ్బులు. మా మాకు ఒకసారి నీ పేరు ఏం పేరు అన్నావు?
వెళ్ళమండి.
రాజులమ్మ. ఎంత తీసుకో. నాకు ఎందుకమ్మా ఊరికే సరదాగా అన్నాను.
అదేం లేదండి.
ఇక నీ డబ్బులు నువ్వు తీసేసుకో, సరేనా? సరదాగా ఆట పట్టించాను. Okay bye. మనమైతే పళ్ళు తినేద్దామే.